న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఒకవేళ మాకు తొంభై
తర్లువాడ గ్రామానికి చెందిన దళిత రైతులు తమ సాగు భూములను గూగుల్ సెంటర్ పేరుతో స్వాధీనం చేసుకోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మంగళవారం ఆర్డీఓ సంగీత్ మాధుర్, ఏసీపీ అన్నిప్పు నరసింహమూర్తి, తహసీల్దార్ శీనుబాబు రైతులతో సమావేశం నిర్వహించారు. సిపిఎం భీమిలి డివిజన్ కార్యదర్శి ఆర్ఎస్ఎన్ మూర్తి ప్రకృతిని ధ్వంసం చేసే ఇలాంటి సెంటర్లను వ్యవసాయ భూములపై కాకుండా ప్రత్యేక పరిశ్రమ ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. రైతులు భూములనిచ్చేందుకు తిరస్కరించి భూములు ఉద్యోగాలు కావాలి కాదు, మా పంట భూములు మాకే కావాలి అంటూ నినాదాలు చేశారు. ఆర్డీఓ సంగీత్ మాధుర్ ఉద్యోగాలు, నష్టపరిహారాలు అందిస్తామని చెప్పినా రైతులు అంగీకరించలేదు. భీమిలి శాసనసభ్యుడు గంట రవితేజ గూగుల్ సెంటర్కు మద్దతుగా బైక్ ర్యాలీ నిర్వహించనున్న వార్తలు రావడంతో రైతులు అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి ర్యాలీని రైతుల భూముల వైపు మళ్లించకుండా నియంత్రించారు.
తీర్మానం ఇచ్చినప్పుడు అది
ఇప్పుడు మీ మీరు ఏమంటారు, మాకు భూమే కావాలి, మా భూమి తీయడానికి వీల్లేదంటారు. వారు ఏమంటారు, ప్రభుత్వం వారు భూమి తప్ప ఏదైనా మార్గం ఉంటే చూడండి, మాట్లాడదాం అంటున్నారు. మీరు మీరు భూమే కా మేము వదలమని అనుకుంటే గ్రామ సభ కండక్ట్ చేసినప్పుడు మీరు అబ్జెక్షన్స్ ఇవ్వకపోతే మళ్ళీ మీరు ఆర్డీఓ గారు అబ్జెక్షన్ పోయి ఇండివిజువల్గా మీరు అబ్జెక్షన్స్ ఇవ్వండి.
ఇచ్చాం సార్, ఇచ్చాం.
ఆ ఇండివిజువల్ అబ్జెక్షన్ చేస్తే ఆల్రెడీ మీరు కోర్టులో వేశారు కాబట్టి అల్టిమేట్గా ఇప్పుడు ఫాలో అయ్యొచ్చు.
కోర్టు కూడా డ్యూ ప్రాసెస్ ఫాలో చేయమని తప్ప ఆపమని చెప్పలేదు.
మరి కోర్టు వారితో ఉన్నప్పుడు కోర్టు వారికి మీరు రిప్రజెంట్ చేయండి. డ్యూ ప్రాసెస్ మా వరకు మా రైతులు మేము చేయలేదని మీరు అన్నారు అనుకోండి, మాకు నోటీస్ ఇవ్వలేదు, ఆ రైతులు ఎవరు చేశారు వాళ్ళతో లిస్ట్ ఉంటుంది. మీరు ఆల్రెడీ కోర్టుకి వెళ్ళారు, ఇది రిప్రజెంట్ చేయండి. మీరు అప్లికేషన్ ఇచ్చారు, అప్లికేషన్ ఇచ్చినా పరిగణలో తీసుకో.